సకల సౌభాగ్యకరం undralla thadiya vratham. Hindu సాంప్రదాయ పండుగలకు పెట్టింది పేరైతే ప్రతి వేడుక వెనుక ఆధ్యాత్మికత, సామాజిక ఐక్యత, ఆరోగ్యపరమైన రహస్యాలను మేళవించి రూపొందించారు మన పెద్దలు. దానికి తగిన విధంగా ఆరోగ్య పరిరక్షణ మొదలైనవి మనకు కనిపిస్తాయి. తరతరాలుగా మన ప్రతి గ్రామంలోనూ తెలుగింటి ఆడపడుచులు ఈ undralla thadiya పండుగను ఎంతో ఘనంగా జరుపుకోవటం మనం చూస్తుంటాం. undralla తద్దెకు కేవలం తదే రోజు మాత్రమే కాకుండా ఆ ముందు రోజైన విధియకు కూడా ఎంతో పాత్ర ఉంది. పూర్వకాలంలో ముందు రోజు ఐదుగురు ముత్తైదువులకు మహిళలు గోరింటాకు ముద్దను, పసుపు కుంకుమ, కుంకుడుకాయలు, నువ్వుల నూనె ఇచ్చి వారిని తమ ఇంటికి తాంబూలం తీసుకోవటానికి రమ్మని ఆహ్వానించేవారు. అదేవిధంగా వివాహం కాని యువతులు కూడా ఈ undralla thadiya నోము నోచుకుంటే త్వరగా వివాహం అయి మంచి భర్త లభిస్తాడని, వివాహితులు నోము నోచుకుంటే సకల సౌభాగ్యాలు కలుగుతాయని నమ్మకం. దీంతో వివాహం కాని యువతులు సైతం ముందు రోజు తెల్లవారుజామున కుంకుడుకాయలతో తలస్నానం చేసి జుట్టుకు సాంబ్రాణి పొగ వేయటం కనిపిస్తుంది. ఈ ప్రక్రియ పూర్తి కాగానే ఉదయం 6 గంటల లోపే గోంగూర పచ్చడితో పెరుగన్నం పిల్లలందరికీ వారి తల్లి తినిపిస్తుంది. ఆయుర్వేద శాస్త్రం ప్రకారం గోంగూర శరీరంలో ఉష్ణోగ్రత కలిగిస్తే పెరుగన్నం చలువ పదార్థం కనుక ఈ కాలంలో ఎటువంటి వ్యాధులకు శరీరం గురికాకుండా ఉష్ణోగ్రత సమతుల్యంగా ఉంచుతుంది. ఇక రెండవ రోజైన తదీనాడు అసలైన సందడి మనకి కనిపిస్తుంది. ఆ రోజు తెల్లవారుజామునే గోంగూర ఆవకాయ నంచుకొని పెరుగన్నం తినడం గ్రామాల్లోని ప్రతి ఇంటిలో జరుగుతుంది. ఆ తర్వాత ఊరిలోని మహిళలు, ఆడపిల్లలు ఒకే చోట చేరి ఉయ్యాలలూగటం, దాగుడు మూతలు, దూదుంపుల్ల, కోతి కొమ్మచ్చి వంటి అనేక ఆటలు ఆడతారు. ఈ ఆటలు పూర్తయ్యేసరికి మహిళలు తాము చేసిన ఉండ్రాళ్లను తోటి మహిళలకు పంచుతారు. ఆ రోజు మధ్యాహ్నం ఎవరింటిలో వారు గౌరీదేవిని పూజించి 5 దారపు పోగులు, 5 ముడులతో 7 తోరాలను అమ్మవారి దగ్గర ఉంచి పూజిస్తారు. ఒక తోరం అమ్మవారికి, ఒకటి నోము నోచుకునే మహిళకు, మిగతా 5 ముత్తైదువులకు కడతారు. అదేవిధంగా బియ్యం పిండితో బెల్లం కలిపి చేసిన పచ్చి చలిమిడిని 5 ఉండ్రాళ్లను అమ్మవారికి నైవేద్యంగా సమర్పిస్తారు. చలిమిడి పిండితో చేసిన ప్రమిదలో నెయ్యి వేసి కుంభవత్తి వేసి ఆ దీపాలను కూడా అమ్మవారికి నివేదన చేసి వాటిని ప్రసాదంగా కూడా తీసుకుంటారు. పూజ పూర్తయిన తర్వాత undralla thadiya వ్రత కథను చెప్పుకోవాలి. ఆ కథ చెప్పుకునే ముందు అక్షతలను చేతిలో ఉంచుకొని కథ పూర్తయిన తర్వాత వాటిలో కొన్నింటిని అమ్మవారి పాదాల దగ్గర వేసి మిగతావి నోము నోచుకునే మహిళ తన తలపై వేసుకోవాలి. ఆ తర్వాత తాము పిలిచిన ఐదుగురు ముత్తైదువులకు వాయనం ఇవ్వాలి. పూర్ణం, బూరెలు, గారెలు, తోరము ఇలా అన్నింటినీ ఒకే పళ్ళెంలో ఉంచి ఇస్తీనమ్మ వాయనం, పుచ్చుకుంటినమ్మ వాయనం అని చెప్తూ మహిళలు ఈ వాయన కార్యక్రమాన్ని నిర్వహిస్తారు. భాద్రపద మాసంలోనే వినాయక చవితి పండుగ వస్తుంది. వినాయకునికి మోదక ప్రియుడు అని పేరు. అలాగే ఈ undralla thadiyaకు కూడా మోదక తదియ అనే పేరు ఉన్నట్లు పురాణాల ద్వారా తెలుస్తుంది. అచ్చ తెలుగుతనం ఉట్టిపడేలా మహిళల వస్త్రధారణ, శారీరక వ్యాయామం కలిగేలా ఆటలు, ఆరోగ్యపరమైన ఆహారం, గౌరీదేవిని పూజించటం ద్వారా ఆధ్యాత్మిక చింతన మొదలైన వాటి సమ్మేళనంతో మహిళలకు సకల సౌభాగ్యాలను కలుగజేసే గొప్ప తెలుగు పండుగ ఈ undralla thaddi అనటంలో ఎటువంటి సందేహం లేదండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.